డ్రైవర్లను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని డ్రైవర్స్ డే సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ డిపో డ్రైవర్లను డిపో మేనేజర్ రాజ్యలక్ష్మి, MIV Srinivasarao, CIT Kiran drivers day శుభాకాంక్షలు తెలుపుతూ గులాబీలను అందజేశారు. డ్రైవర్స్ను అందరూ గౌరవించాలని, అంకిత భావంతో పనిచేస్తూ వారి గమ్యస్థానాలకు భద్రంగా చేరవేస్తున్న డ్రైవర్లు అందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ వారు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం డిపో గ్యారేజ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. డ్రైవర్లు అప్రమత్తతతో వ్యవహరించడం వల్లనే ప్రమాదాల నివారణ జరుగుతుందని వారు డ్రైవర్లను కొనియాడారు. దేశంలో ప్రమాదాల సగటును తగ్గించడంలో డ్రైవర్లే ప్రముఖ పాత్రను పోషిస్తున్నారని డిపో మేనేజర్ రాజ్యలక్ష్మి తెలియజేశారు. 20 సంవత్సరాలుగా ప్రమాదరహిత డ్రైవర్లుగా గుర్తింపు పొందిన డ్రైవర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
కింద పడింది, కింద పడింది. ఆననా.
అటు చూడు రాజేష్. ఓకే, రైట్, అట్లా రైట్ నాన్న.
ఓకే.
ఇగో వచ్చిండు మేడం. అటు చూడండి మేడం, మేడం అటు చూడండి మేడం. మేము పట్టుకుంటాం, మీరు ఇచ్చేయండి అట్లా. అంటే అటు చూడు సతీష్ బాబు, రైట్ రండి. రావాలి, వన్ బై వన్, వన్ బై రావాలి, రావాలి.
ఇంకా అందరికి అందరు ఇచ్చేయండి, మీరు కూడా ఇచ్చేయండి. ఏ నారాయణ గారు, మీరు కూడా టూ వీలర్ వచ్చు కదా, రండి. నాకైతే రాదు.
టూ వీలర్ అయినా డ్రైవరే, డ్రైవింగ్ చేస్తాను కాబట్టి డ్రైవరే.
Right from cycle to aeroplane.
RTC డ్రైవర్స్కి మంచి శిక్షణ ఇస్తారు, అట్లాగే రెస్ట్ కూడా ఇస్తారు. ఇప్పుడు నేను ఇంతకుముందు చేసిన డిపోలో నేను ఒక అడ్వైజ్ చేసి అక్కడ ఉన్న డిపో మేనేజర్ గారికి, ఆర్టీసీ వెనకాల ఒక స్లోగన్ రాసి ఉంటుంది, ఏమని, ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం అని. అయితే నేను అప్పుడు డిఎం గారు చెప్పా, ఎందుకు సురక్షితం కూడా వెనకాల రాస్తే, ప్రతి బండికి ఫిట్నెస్కి వచ్చేటప్పుడు రాస్తే ప్రజలకి వెనకాల ట్రావెల్ చేస్తూ ఉంటారు, బస్సు వెనకాల పోతూ ఉంటారు, సో వాళ్ళకి అర్థమవుతుందని చాలా చోట్ల అది చెప్తే డిఎం గారు పాటించి అన్ని చోట్ల రాశారు. మూడు రాశారు, ఏమైనా తెలుసా? ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం ఎందుకనగా అని రాసి ఉంటుంది వెనకాల అన్ని బస్సులకి. డ్రైవర్కి తగిన శిక్షణ ఇస్తారు, అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ తోలుతాడు, మంచి రెస్ట్ తీసుకున్న డ్రైవర్ తోలుతాడు, నడుపుతాడు. మూడోది ఇంకేం రాసామంటే అనుభవం, ఎక్స్పీరియన్స్, రెస్ట్, ఇంకోటి ఏదో కూడా ట్రైనింగ్ అనుకుంటా సంథింగ్, మూడు రాపించాం. అట్లాగే అక్కడి నుంచి ఆ డిపో తిరుగుతున్న చోటల్లా వాళ్ళ ఫోన్లు వచ్చాయంట డిఎం గారికి, మీ బస్సులు, మీ డిపో బస్సులు వెనకాల స్లోగన్ బాగా రాశారు, ఎవరు చెప్పారండి. మళ్ళీ డిఎం గారు ఫోన్ చేసి నాకు చెప్పారు, సార్ మీరు ఇచ్చింది రాస్తే చాలా ఫోన్లు వచ్చినాయి. సో యాక్చువల్గా డ్రైవర్స్కి శిక్షణ ఇవ్వటం, రెస్ట్ ఇవ్వటం అదంతా యాజమాన్యం చేస్తే కానీ రెస్ట్ అనేది ప్రాపర్గా తీసుకున్నారు లేదో కూడా ఆలోచించాలి. మనం ఒకసారి డ్యూటీ దిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డ్యూటీకి వచ్చేసరికి మధ్యలో మన పర్సనల్ పనులు ఉంటాయి కొన్ని. ఆ పర్సనల్ పనులు దాంట్లో బిజీ ఉండిపోయి కొంతమంది రెస్ట్ తీసుకోరు. నేను అది కూడా అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు మేము కూడా హ్యూమన్ బీయింగ్ కదా, డ్యూటీకి డ్యూటీ మధ్య రెస్ట్ ప్రాపర్గా ఉంటుందంటే చూడాలా, ఒక 8 అవర్స్ అన్న మినిమం రెస్ట్ ఉండాలి. ఆ రెస్ట్ ఉన్న తర్వాత డ్యూటీకి వస్తే మన యాక్సిడెంట్ రేట్స్ తగ్గుతాయి. అలాగే మేడం చెప్పినట్టుగా బ్రీత్ అనలైజర్ టెస్టులు, ఆ టెస్టులు చేస్తారు కానీ మధ్యలో ఇంకేమన్నా ఆఫ్ డ్యూటీ అక్కడికి వెళ్ళిన తర్వాత సపోజ్ లాంగ్ జర్నీ ఉన్నారు, hyderabad ఎక్కి బస్ ఎక్కి వెళ్తారు, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ రెస్ట్లో ఉన్నప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు లేదా, అట్లాగే అక్కడ డ్రింక్ తీసుకుని వాళ్ళు హెల్త్ ఖరాబ్ చేసుకుని మళ్ళీ రిటర్న్లో అదే కండిషన్లో డ్రైవ్ చేస్తున్నారా? ఒకవేళ చేస్తే దయచేసి అలాంటి కంట్రోల్ చేసుకోండి, ఆపేసుకోవాలా. ఆఫ్ డ్యూటీలో ఏదైనా చేయొచ్చు కానీ ఆన్ డ్యూటీలో మాత్రం దయచేసి డ్రింక్ తీసుకుని డ్రైవ్ చేయొద్దు. అది మీ ప్రాణానికి, మీ కార్పొరేషన్కి, అలాగే రోడ్డు మీద వెళ్తున్న వేరే ప్యాసింజర్కి చాలా ప్రాబ్లం చేస్తుంది.